Welcome to our channel. నేను ప్రశాంత్. సో Sajjala Ramakrishna Reddy అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సో తనకి సమస్యలు చెప్పుకుందామని వెళ్తే అసలు పట్టించుకోవడం లేదు అని చెప్పేసి కూడా ప్రజలు చాలామంది అయితే మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా సో జగన్ గారు కూడా దీని గురించి అయితే స్పందించడం జరిగింది. సో ఒక భేటీ కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అసలు ఏం మాట్లాడారు, ఏం జరుగుతుంది, దీని గురించి పూర్తిగా మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు సీనియర్ అనలిస్ట్ ankammarao గారు అయితే ఉన్నారు మనతో పాటు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అసలు ఏం జరుగుతుంది ఈ అసలు ఈ జగన్ గారు ఎలా స్పందిస్తున్నారు, Sajjala Ramakrishna Reddy గారి అసలు మ్యాటర్ ఏంటి, అసలు ఈ జనాలు కూడా అసలు తనకి ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంటి?
అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయినప్పటి నుంచి కూడా పార్టీ వ్యవహారాలు, ప్రభుత్వ వ్యవహారాలన్నీ కూడా Sajjala Ramakrishna Reddy గారే చూశాడు. ప్రభుత్వ సలహాదారుడిగా అతను ఉంటూ అన్ని కార్యక్రమాలు, అన్ని శాఖల పర్యవేక్షణ ఆయన చేశాడు. మామూలుగా కొన్ని రోజులు విజయసాయిరెడ్డి పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉండటం కూడా జరిగింది. ఆ తర్వాత బాధ్యతలన్నీ ఇతనే చూసుకుంటా ఉన్నాడు. కొన్ని రోజులు పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా కలవాలని వచ్చినా, ఏదన్నా చెప్పాలి వచ్చినా ముందు ఈయనతోటి మాట్లాడి ఈయనే చెప్పి 99% ఈయనే సమాధానం చెప్పి పంపించేవాడు.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారికి కలిసే అవకాశం ఇతను ఇచ్చేవాడు కాదు. ఆ సందర్భంగా Sajjala Ramakrishna Reddy తోటి చాలామంది కూడా వాళ్ళ గోడు వెళ్ళబోసుకున్నా కూడా సమస్యలు పరిష్కారం అయ్యేవి కాదు. ఈ సందర్భంగా ఇప్పుడు కడప జిల్లాలో తిరుగులేనిగా సాగినటువంటి వైఎస్ఆర్సీపీ జైత్రయాత్ర ఈ ఎన్నికల్లో అడ్డుకట్టబడింది.
అవును.
ఆ అడ్డుకట్ట కూడా 10 స్థానాలకు గాను 3 స్థానాలకు పరిమితం అయిపోయింది. చావు తప్పి కన్నులొట్టబోయినట్టు అవినాష్ రెడ్డి గెలవడం కూడా జరిగింది ఇక్కడ. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోట అయినటువంటి పులివెందుల నియోజకవర్గం కూడా ఈరోజు అతని ఆధిక్యత తగ్గింది. ఈ సందర్భంగా మొన్న జరిగినటువంటి నీటి సంఘాల ఎన్నికల్లో ఒక్కళ్ళు కూడా పోటీ చేయలేదు. తెలుగుదేశం పార్టీ అన్ని స్థానాలు కైవసం చేసుకోవడం కూడా జరిగింది. దీన్ని జీర్ణించుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కడప మేయర్ దానికి కూడా ఎసురొచ్చిన సందర్భంగా అసలు ఏం జరుగుతుంది ఏంటనేది నాయకులతోటి కార్యకర్తలతోటి సమావేశమైన సందర్భంగా అందరూ వ్యక్తం చేసిన అభిప్రాయం Sajjala Ramakrishna Reddy గారి వల్లే ఇది జరిగిందని చెప్పని వాళ్ళు వ్యక్తం చేశారు. దీనికి ఆయన ఇంకేం స్పందించాడా లేదా అనేది తీసి పక్కన పడేస్తే జరిగిన అన్ని ఉదంతాలకి బలిపశువును మాత్రం Sajjala Ramakrishna Reddiని అయితే చేస్తున్నారు.
ఓకే, మరి అతను ఎలా స్పందిస్తున్నాడు అంటే అతను ఏమైనా రెస్పాన్స్ ఇచ్చాడా?
అతను దగ్గరికి వెళ్ళి వీళ్ళు చెప్పుకునే లేదు కదా, ఇంకా అధికార మార్పిడి జరిగింది. ఈయనే ముఖ్యమంత్రి గారి దగ్గర ఏమీ కూర్చోనట్లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి కాదు కాబట్టి ఈయనేం చెప్తాడు, ఈయనేం చేస్తాడు, ఆయన పనులు ఆయన చూసుకుంటున్నాడు.
అవును.
మళ్ళీ తిరిగి ఆయన బాధ్యతలు అప్పచెప్పారు. ఆ బాధ్యతల సందర్భంగా నిన్నొచ్చి నందిగం సురేష్ని పరామర్శించిన తర్వాత అతను మాట్లాడిన విధానాలు కూడా అన్నీ చూసాము. గుణపాఠాలు నేర్చుకున్నట్లేదు, ఏం మార్పులు చేర్పులు ఏం కనపట్టలేదు వాళ్ళల్లో.
కాబట్టి అదే అహంకారపూరిత ధోరణి, ఇంకా వాళ్లే అధికారంలో ఉన్నట్టు, 2-3 సంవత్సరాలు అధికారంలో రాబోతున్నట్టు, ఇంతకుముందు అసలు మేమేమి చేయనట్టు, అంతా శుద్ధపూసలమే అయినట్టు, న్యాయబద్ధంగానూ చట్టబద్ధంగానూ ధర్మ పరిపాలన చేశామని, మాయతోటి మర్మాలతోటి అబద్ధాలతోటి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, అధికారంలో వచ్చిన కాడి నుంచి నాయకులను వేధిస్తున్నారని, ఆ వేధించేది కూడా చాలా అన్యాయంగా అక్రమంగా దుర్మార్గంగా చేస్తున్నారని, గతంలో వీళ్ళు ఎప్పుడూ చేయనివి వాళ్ళు చేస్తున్నారని, వాళ్ళు చేసేవి రేపు పొద్దున మమ్మల్ని కూడా చేయించే విధంగా మీరు ప్రోద్బలం చేస్తున్నారు, కావాలనే అక్రమ కేసులు పెడుతున్నారు, అన్యాయంగా చేస్తున్నారు. అంటే గతంలో వాడు చేసినవి అన్నీ చెబుతున్నాడు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు ఇంకా చేయట్లా అవన్నీ, ఈ కూటమి ప్రభుత్వం ఇంకా అట్లా చేయట్లా, చేయని దాన్ని వాళ్ళు చేసిన ఇప్పుడు వాళ్ళే బయటపెడుతున్నారు. ఇప్పటి వరకు జరిగిన ఉదంతాలు చూసుకుంటూ ఉంటే ఈ సందర్భంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో గోడు వెళ్ళబోసుకున్నటువంటి వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, నాయకులకు సంబంధించిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి నాయకులకి కార్యకర్తలకి మధ్య అడ్డుగా ఇప్పుడు దాకా ఉండి ఆయన తప్పుదోవ పట్టించింది సజ్జల రామకృష్ణారెడ్డి అని అతని మీద చర్యలు తీసుకోమని అందరూ చెబుతూ ఉన్నారు. కానీ వాళ్ళు చర్యలు తీసుకునే దిశగా అయితే లేరు. అధినాయకత్వం అంటే జగన్మోహన్ రెడ్డి, అతనికి ఇప్పటికి కూడా మంచి పదవే ఇచ్చారు, అతని మాటలే సాగుతూ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు చాలామంది అనుకోవడం ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డి చేశాడు అనుకుంటున్నారు, కానీ పైనుంచి వచ్చిన ఆదేశాలను మాత్రమే సజ్జల రామకృష్ణారెడ్డి అమలు చేశాడు, అంతే తప్ప సొంత నిర్ణయాలు ఏవి కాదు. ఇందుట్లో సొంత నిర్ణయాలు వేరే వాళ్ళు తీసుకుంటే దాన్ని ఆమోదించేంత మనిషి కాదు జగన్మోహన్ రెడ్డి. ఇది గమనించుకోవాల్సిన అంశం. ఎవరన్నా ఒక మామూలుగా ఎవరన్నా వచ్చి సలహా ఇవ్వాలన్నా ఇది కాదు ఇది అని చెప్ప ధైర్యం కూడా ఆయన దగ్గర చెప్పే ధైర్యం కూడా ఎవరికి లేదు. అలాంటి అవకాశం కూడా ఎప్పుడు అతను ఇవ్వలేదు. సరే, ఇప్పుడు ఓడిపోయారు, నిన్న మరి ఘోరాతి ఘోరంగా ఓటమి సభ చూశారు, దాంతో పుణ్యం మీద కారం చల్లినట్టు ఇప్పుడు నియోజకవర్గంలో నీటి సంఘాలకు కూడా ఒక్కరు కూడా పోటీ చేయకపోవటం, అలాగే కడప మేయర్ కూడా చేజారిపోతుందనే ఆలోచనకు రావటం వల్ల అతను ఈరోజు స్థానిక నాయకులతోటి కార్యకర్తలతోటి మాట్లాడే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన సందర్భంగా వాళ్ళ అభిప్రాయాలు నిర్మూలంగా చాలామంది చెబుతున్నారని మనకు తెలుస్తూ ఉంది. చూడాలి, దీన్ని బట్టి వాళ్ళలో మార్పు రావాలని అయితే నేనైతే కోరుకోవట్లేదు. ఎందుకంటే మార్పు వచ్చి వాళ్ళల్లో ఏదన్నా రేపొద్దున ప్రజలకి మంచి వాళ్ళుగా కనపడితే, పొరపాటున ప్రజలు ఏదన్నా నమ్మితే ఇప్పటికీ ఒక తరమే నష్టపోయింది,
అవును.
ఒక తరం మాత్రమే నష్టపోయింది. మళ్ళీ ఏదన్నా జరిగితే తరతరాలు నష్టపోయే విధంగా ఆంధ్ర రాష్ట్రం తయారవుతుంది. కాబట్టి వాళ్ళు ఇలానే ఉండాలా, ప్రజలు వాళ్ళు చేసినవన్నీ కూడా ప్రజలకు తెలుసు. ఈ ప్రభుత్వం కూడా బయటపెట్టి దాన్ని ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి, సాక్ష్యాధారాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి, ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళందరూ కదలాడుతూనే ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకొని కారాగారవాసం శిక్ష విధించేసి అందరికీ అంటే బాధితులకు న్యాయం చేకూర్చి వాడు దోచిన దాచిన ధనాన్ని వెలికి తీసుకొచ్చేసి ప్రభుత్వ ఖజానాకి ఎంతో కొంత జమ చేయించగలిగితే ఈ ప్రభుత్వ పెద్దలు కూడా చిరస్థాయిగా నిలిచిపోతారని అయితే నేను భావిస్తున్నాను.
అంటే ఇప్పుడు ప్రజలకి ఒక ధైర్యం రావాలి అని అంటే మళ్ళీ సజ్జల దగ్గరికి వెళ్ళాలన్నా ఏదైనా అడగాలి అని అన్నా కానీ సో ఎలాంటి రెస్పాన్స్ ఇస్తే బాగుంటుంది? అదేవిధంగా ఒక ధైర్యం రావాలంటే ఎలా ఉండాలి?
ధైర్యం లేదు, పాడు లేదు. ఇక్కడ వాళ్ళు దాని గురించి ఆలోచించట్లేదు. వాళ్ళ గోడు వెలబోసుకుంటున్నారు. అధినాయకుడు మారి గతంలో లాగా మళ్ళీ పాదయాత్ర చేస్తానంటున్నాడు కాబట్టి ప్రజల దగ్గరకు వస్తే వాళ్ళ అభిప్రాయాలు ఇట్లానే చెబుతారు. ఆ చెప్పిన 78 ముందు శంఖమల్లే ఉంటాయే తప్ప వాళ్ళు దాన్ని పరిగణలో తీసుకునే వాళ్ళైతే చాలామంది కొన్ని సలహాలు ఇచ్చినప్పుడే పాటించలేదు అధికారంలో ఉండగా. అధికారం పోయిన తర్వాత వాళ్ళు పాటిస్తే ఎంత, పాటించకపోతే ఎంత. ఈ ప్రభుత్వం సజావుగా చేసుకుంటా వెళ్ళిపోయి వాళ్ళ ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలన్నీ బయటికి తీసుకొచ్చేసి దానికి బాధ్యులైన వాళ్ళందరికీ శిక్షలు వేయించగలిగితే ప్రజలకు ఇంకా బాగా అర్థమైపోతూ ఉంది. ఎవరు చెప్పేది చెప్పాల్సిన అవసరమే లేదు. వీళ్ళు మార్పులు చేసుకున్నా చేర్పులు చేసుకున్నా ఇలా నమ్మే పరిస్థితి అయితే ఉండదు.
ఆల్రెడీ మనం చూస్తున్నాం ఇప్పుడున్న ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో చాలామందిని ఎవరైతే ycp నేతలు ఉన్నారో అదేవిధంగా గతంలో చేసిన ఎవరైతే అన్యాయాలు కానీ అక్రమాలను కానీ సో వాళ్ళని అయితే చాలామందిని లాగుతూ ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళలో కూడా ఇంకా చాలామంది రాబోతున్నారు.
లాగితే ఏమవుతుంది, ఈ పడవ కూడా మునిగిపోయింది. లాగాల్సిన పనేం లేదు. వాడు లాగినందువల్ల అక్కడ చేసిన అన్యాయాలు ఇక్కడికి వచ్చేతలకి న్యాయాలు కావు కదా. వాడు చేసిన దుర్మార్గాలన్నీ ఇక్కడేమి మంచి పనులు అయితే కావు కదా.
అవును,
దుర్మార్గాలు చేసిన వాళ్ళు ఎవరు ఎక్కడ ఎట్లా ఉన్నా కూడా వాళ్ళకి శిక్షలు ఎత్తేనే ప్రజలు కూడా శాంతిస్తారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. వాళ్ళు తప్పులు చేశారు కాబట్టి వాళ్ళకి శిక్షలు వేశారు. అలాంటి తప్పులు మీరు చేయొద్దు అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. అది గమనించుకొని కూటమి ప్రభుత్వం కూడా ముందుకెళ్ళాలని మనం కోరుకుందాం.
thank you.